హాయ్ గైస్, ఇలాంటి పురుగు మీరు ఎప్పుడు చూసుంటారు. సో దీనికి 14 ఐస్ ఉంటాయి. సో ఇది పొలాల గట్టులో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఈ పురుగు కానీ తాకిందా గులాబ్ జామున్ గలగలలాడిపోతాయి గైస్. సో అందుచే మీరు ఇది ఎప్పుడు పొరపాటున టచ్ చేయాలి కూడా అనుకోకండి. సో ఇది బటర్ఫ్లై అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది ఆకుల్లో ఏలబడేసి అలా బటర్ఫ్లై అయ్యే అవకాశం ఉంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి పురుగు చూసుంటే కామెంట్ చేయండి. ఇవి ఎక్కువగా రేర్గా ఎక్కువగా అనిపిస్తుంటాయి. ఇది వర్షాకాలం కాబట్టి ఎక్కువగా ఉంటాయి ఇలాంటి పొలాల గట్టుల్లో. సో ఇలాంటి పురుగులు మీరు ఎక్కువగా చూడరు, చూసినా మీ ఏరియా సైడ్ ఉండవు కూడా. సో ఉన్నట్లయితే కామెంట్ చేయండి. బాయ్ గైస్. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సో కొత్తగా నాలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటే చాలా బాగుంటుంది అనుకుంటా. సో మోర్ వీడియోస్ చేస్తాను.